హలో అండి, నమస్తే. Welcome to itstelugufamilyvlogs. So ఈరోజు నేను మీ అందరితో నాకు 33 weeks ఉన్నప్పుడు నేను ఒక మంచి మటన్ బిర్యానీ చేశానన్నమాట. సో ఈ మటన్ బిర్యానీ ఎలా చేశానో మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మటన్ బిర్యానీ వచ్చేసి పెద్ద పెద్ద మటన్ పీసెస్ తీసుకున్నాం, చిన్న చిన్న ముక్కలు కాదనమాట. నేను చూపిస్తున్న విధంగా తీసుకుంటే మీకు ఈ మటన్ బిర్యానీ అనేది బాగుంటుంది. ఎప్పుడు చేసే రకంగా కాకుండా కొంచెం స్పెషల్గా నేను అప్పుడు బిర్యానీ చేసుకుని తిన్నాను అనమాట. సో pregnancy తో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ pregnant ఉమెన్ అందరికీ కూడా బిర్యానీ లేదంటే ఏదైనా స్పైసీగా తినాలని అనిపిస్తూ ఉంటుంది. సో నాకైతే అప్పుడు స్పైసీగా తినాలి అనిపించేదనమాట. సో అందుకని నేను బిర్యానీ చేసుకుందామని చెప్పేసి మటన్ ముక్కలు పెద్ద పెద్ద కొట్టి తీసుకొచ్చాము. సో శుభ్రంగా కడిగేసుకున్నాము. చూడండి, ఇలా ఘాట్లు కూడా పెట్టించుకున్నాం అనమాట. ఎందుకంటే మనం పెద్ద ముక్కలు తీసుకున్నాం కాబట్టి మసాలా బాగా పట్టాలి. ఇప్పుడు ఇందులో మనం డ్రై గరం మసాలాస్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుంటున్నాము. ఇందులోనికి మనం స్లైస్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుంటున్నాము. అలాగే ఒక పెద్ద టమాటో ఉంటుంది కదా, దాన్ని కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని టమాటా ముక్కల్ని కూడా ఇందులో రఫ్గా చాప్ చేసేసుకోండి. మరీ మీరు కరెక్ట్గా చాప్ చేసుకోవాలని ఏమీ లేదనమాట. ఇందులోనికి నేను ఒక 2 పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా శుభ్రంగా కడిగి యాడ్ చేసేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి యాడ్ చేస్తున్నాం అనమాట. ఇందులోనికి నిమ్మరసం యాడ్ చేస్తున్నాం. కొంచెం యాడ్ చేసుకుని మిగతా కొంచెం పక్కన పెట్టి ఉంచుకోండి. ఇందులోనికి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దగ్గర లేదంటే 2 టేబుల్ స్పూన్ అన్నా పర్వాలేదు, ఆయిల్ యాడ్ చేసి ఇవన్నిటిని కూడా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ముక్కకి మసాలా అన్నది బాగా పట్టాలన్నమాట. ముక్కకి మసాలా బాగా పడితే మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో ఇప్పుడు ఇందులో మనం మునిగి అంతవరకు వాటర్ని పోసుకోవాలి. సో జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని తీసుకోండి, ఎంత వాటర్ అయితే సరిపోతుంది అని చెప్పేసి. ముక్కంతా బాగా మునిగాక మీరు ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద విజిల్స్కి పెట్టేసుకోవాలి. మీకు తెలుస్తుంది కదా ఇన్ని విజిల్స్ అయితే మటన్ అన్నది ఉడుకుతుంది అని చెప్పేసి. సో అప్పటి వరకు మీరు జాగ్రత్తగా అంటే ఒక 7-8 విజిల్స్ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంతమంది ఇంకా హార్డ్గా ఉంటుంది, వాళ్ళు 10 విజిల్స్ వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు నేను పెద్ద బిర్యానీ గిన్నె తీసుకున్నాను. ఇందులోనికి కావలసినంత నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తే కుక్కర్ విజిల్స్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనికి కూడా ఈ ఆయిల్ గీ రెండు కలిపేసిన తర్వాత అది కరిగిన తర్వాత ఇందులోనికి కూడా మనం డ్రై మసాలాస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటాం. బిర్యానీ ఆకు, షాజీరా మొత్తం అన్ని డ్రై మసాలాస్ యాడ్ చేసుకుని ఇందులోనికి మళ్ళీ మనం స్లైస్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాము. వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం బాగా వేపుకోవాలి.
ఇందులోనికి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. నేను ఇందులో కూడా మళ్ళీ పచ్చిమిర్చి యాడ్ చేశాను ఒక 2. సో అది మర్చిపోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోనికి మళ్ళీ మనము ఒక 2 టమాటాలని కూడా ముక్క ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాం అనమాట గ్రేవీ కోసం. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుంటున్నాము. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది ప్రాసెస్ అయితే. ఇప్పుడు ఇందులోనికి మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కారం యాడ్ చేస్తున్నాం అనమాట. ఇది ఇంట్లో తయారు చేసిన కారం. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి కొంచెం పసుపుని కూడా యాడ్ చేశాను. అలాగే ఇందులోనికి మీరు బిర్యానీ మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. సో చూడండి, మసాలా అంతా కూడా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి మనం చక్కగా ఇంట్లో చేసి పెట్టుకున్న పెరుగుని యాడ్ చేసుకున్నాం అనమాట. pregnancy టైంలో నాకు ఇలా బిర్యానీస్ తినాలనిపించేది ఎక్కువగా. సో ఎక్కువగా నేను బిర్యానీస్ తయారు చేసుకొని తినేదాన్ని అనమాట. నేను మాత్రమే తయారు చేసుకుని తినేదాన్ని, బయట ఏ ఫుడ్ నాకు నచ్చేది కాదు. ఓన్లీ సొంతంగా నాకు నేను తయారు చేసుకుని తినేదాన్ని. అలాగా లాస్ట్ pregnancy డే వచ్చే అంతవరకు కూడా నేనే తయారు చేసుకున్నాను. సో ఇలా ఆయిల్ పైకి తేలే అంతవరకు కూడా ఈ గ్రేవీని బాగా మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి ఇది చూద్దాము. సో కుక్కర్ విజిల్ తీసిన తర్వాత మనకి మటన్ కూడా బాగా ఉడికిపోయిందనమాట. చూడండి మటన్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఈ మటన్ ముక్కలన్నింటినీ తీసుకుని ఇందులోనికి యాడ్ చేసేసుకుందాము గ్రేవీలోనికి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ పక్కనే ఉంచుకోండి, దాన్ని పాడేయొద్దు. ఈ మటన్ ముక్కలను గ్రేవీలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ ఉంది కదా, వాటర్ని కూడా ఇందులోనికి వేసుకోవాలన్నమాట. సో గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ తీసుకోవాలి మీరు. సో జాగ్రత్తగా చూసుకోండి. ఈ మటన్ వాటర్ అయిపోయిన తర్వాత మీరు నార్మల్ వాటర్, మటన్ వాటర్ సరిపోకపోతే నార్మల్ వాటర్ కూడా, మీరు ఎంత రైస్ తీసుకుంటున్నారో దానికి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మీరు వాటర్ అన్నది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనికి నేను నిమ్మరసం కూడా యాడ్ చేసేసాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనికి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. అన్నిటినీ కూడా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పైన మూత అన్నది పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని దీనికి పైన ఏమి వెళ్ళకుండా మేమైతే పైన బరువు కూడా పెట్టామన్నమాట. అది వీడియోలో రికార్డ్ అవ్వలేదు కానీ. సో ఇంకా నీళ్ళు ఉన్నాయి. సో నీళ్ళు ఉండగానే మనం కొంచెం సాఫ్రాన్ వాటర్ కూడా యాడ్ చేసేసాము. అలాగే పైన ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా అన్నీ యాడ్ చేసేస్తున్నాం. యాడ్ చేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ బరువును ఉంచాలి. ఇలా బాగా దమ్ అయిపోవాలి బిర్యానీ అంతా కూడా. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోనికి తీసుకుందాం.
సో ఎంతో రుచికరమైన, మన యాక్చువల్లీ దీన్ని పులావ్ అంటారనమాట. ఎంతో రుచికరమైన మటన్ పులావ్ అన్నది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పెద్ద పెద్ద ముక్కలు, చాలా బాగున్నాయి కదా. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మటన్ కూడా మంచి కుక్ అయి ఉంటుందన్నమాట. ఇలా తీయగానే మనకి అలా నోట్లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ మటన్ బిర్యానీ అయితే నేను pregnant తో ఉన్నప్పుడు తయారు చేసుకుని మరీ తిన్నాను అనమాట. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు సొంతంగా ఇంట్లోనే బిర్యానీస్ తయారు చేసుకుని తింటూ ఉండేదాన్ని. సో ఇలా ప్లేట్లోనికి మొత్తం అంతా తీసేసుకుంటే ఒకవేళ ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక సైడ్ నుంచి ఒకరు, ఒక సైడ్ నుంచి ఒకరు కూడా చక్కగా తినేయచ్చు అనమాట. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ ఇంకొక మరి ఒక వీడియోతో కలుసుకుందాం. Thank you.